Hi friends, welcome back to Parthvis Kitchen. Healthy and టేస్టీగా ఉండే ఒక సూపర్ స్నాక్ రెసిపీ ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఫస్ట్ శనగల్ని కొంచెం వాటర్ వేసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత శనగలు మునిగేంత వరకు వాటర్ వేసుకుని ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఫైవ్ అవర్స్ తర్వాత వాటర్ని స్ట్రెయిన్ చేసుకుని ఒక కాటన్ క్లాత్లో శనగలు వేసుకుని గట్టిగా కట్టేసి ఓవర్ నైట్ అలానే ఉంచేయాలి. ఆ నెక్స్ట్ డే మార్నింగ్కి శనగలు ఈ విధంగా మొలకలు వస్తాయి. తర్వాత ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని మొలకలు వచ్చిన శనగల్ని వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. శనగలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. కారం పచ్చివాసన పోయే వరకు రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి కాస్త చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒకటి మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకటి టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా హెల్తీగా ఉండే శనగలు చాట్ రెడీ అయిపోయింది. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి friends. Thank you for watching.